హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. నలభై వేల సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
వరయిల్తో గణపతి సాల్వాని వర్ణిల్తో అనుజలతో వివాహంబు చేతు నరగా.
ఆ చెప్పు,
అయ్యా, ఎప్పుడైతే భీష్ముడు తీసుకుని వెళ్ళాడో వాళ్ళ అనుజులకు లగ్నము చేస్తానని నిశ్చయించుకున్నాడు.
ఎవరెవరిని?
నన్ను, అంబికను, అంబాలికను ముగ్గురు అక్క చెల్లెలు చేస్తానని అంటే నేను చెప్పాను కదా.
ముగ్గురు అక్క చెల్లెలను.
అప్పుడు ఏమన్నాను? నేను సాల్వుని ప్రేమించానయ్యా, నా మనసారా ప్రేమించాను, అతనిని పెళ్లి చేసుకుంటాను, అతని తప్ప మీ తమ్ములను చేసుకోను, మీ తమ్ముల పైన ప్రేమ లేదు, మీ తమ్ములను పెళ్లి చేసుకున్నా నా మనసు ఇక్కడ, నా మమత అక్కడ అని చెప్పగానే ఆ దయామయుడు నీ వద్దకి పంపించాడయ్యా, నన్ను లగ్నము చేసుకోము
మీ అక్క చెల్లెలను ఎవరికి ఇచ్చారు? ఇద్దరు చిన్నవాళ్ళు.
చిత్రవీరునికి.
విచిత్ర వీరుని పెళ్లి చేశాడు.
అవును,
మరి గెలిచిన వాడు ముగ్గురిని తీసుకొని వెళ్ళాలి కదా.
తీసుకుని వెళ్ళుచుండగా చెప్పాను కదా, నిన్ను ప్రేమించని చెప్పాను, అక్కడ
నువ్వేమన్నావు? చెప్తే అతడేమన్నాడు?
పంపించాడు.
అతన్నే నేను వివాహం చేసుకుంటానని చెప్పగానే పంపించాడా?
అవునయ్యా,
రాజనీతి చదివిన వాడు అలాంటిగా పలుకడు. నువ్వేదో తప్పు చేశావని చెప్పినావు కాబట్టి ఇక్కడికి పంపించాడు.
అవును, తప్పే మరి, నిన్ను ప్రేమించడం తప్పుగా చెప్పాను, నిత్యముగా చెప్పాను.
వనిత శతనుడు దూషించ హితవు చేసుట తప్పు కాదా? వనిత శతనుడు దూషించ పని చేసినప్పుడు నీకు మర్యాదగా పోవే. వనిత వింటాదొద్ది కరిత వింటాదొద్ది తప్పు కన్నుని సాక్షి.
అయ్యో
వనిత శతను ఆ చరిత వింటాదొద్ది నగరేశు సాక్షిగా వనిత శతనుడు దూషించ. ఇది తప్పుడు అన్నది. అతడు గెలిచిన వాడు అతని సొత్తువు నీవు, నేను కాదు అతని సొత్తును, నీవు అతని సొత్తువు. అందులో గెలిచిన వాడవాడు భీష్ముడు.
అవును,
ఆ భీష్మునికి మీరు ముగ్గురు అతని సొత్తే కదా.
చెప్పు.
మరి నా సొత్తు ఎట్లయితావు? ఆ స్వయంవరములోన నేను ఓడిపోయినా. ఓడిపోయిన తర్వాత నన్ను పక్కన కూర్చోమన్నారు. భీష్ముడు వచ్చాడు. మీ తండ్రి ఏమన్నాడు? అయ్యా, ఉల్లంఘనం చేయకూడదు, ఇది ఈ స్వయంవరం ప్రకటించాను, ఇందులో ఎవరైనా గెలిచి నా ముగ్గురు కన్యలు తీసుకొని వెళ్ళమని మీ తండ్రి ప్రతిజ్ఞ చేశాడు. వాడు గెలిచాడు. నేను వచ్చాను, ఎదురుగా వచ్చి ఈ స్వయంవరములో వాడు గెలిచాడు, నన్ను మించి వాడు పారిపోతాడని ఎదురు వెళ్ళి యుద్ధము చేశాను. ఆ భీష్ముని కింద ఓడిపడ్డాను. అప్పుడైనా నీవు మంచిదానమైతే సాలువుని ప్రేమించినా అతను కొట్టకూడదు, అతని ప్రాణము తీయకూడదు భీష్మ అని ఒక మాట అయినా చెప్పావా నువ్వు? అప్పుడు నేను భీష్ముని చేతిలో చనిపోదు. నీవెవరిని చేసుకుందువు? ఏ చెప్పు. వనిత సతరుడు దుశిల్త హిందూ తరుడు తప్పు కాదా? వనిత సతరుడు దుశిల్త నీవు మర్యాద పోవే. దాల్చి వనిత సతరుడు దుశిల్త. నీచురాలా, భీష్ముని చేతులు అప్పుడు చచ్చిపోదు. మళ్ళీ ఏమని చేసుకుందువు నువ్వు? నా వద్దకు ఎందుకు వచ్చినావు? అతని సొత్తువు, అతను గెలిచాడు, అతనే నిన్ను స్వీకరించాలి గాని ఇది తప్పు, నా వద్దకి రాను, న్యాయం కాదు, వెళ్ళు.
చనిపోతే అక్కనే ఉన్నారు, బతికే ఉన్నావు కదా నువ్వు. నీవు బ్రతికి ఉండబడితే నీ వద్దకి వచ్చాను. నన్ను ప్రేమించవా?
ప్రేమించ, చేసుకోను.
పెళ్లి చేసుకోవా? కరుణించరాయింత కఠినమదేలా మరి ఈ వీధి పాటిల్తావేరా. కరుణించరాయింత కఠినమదేలా మరి ఈ వీధి పాటిల్తావేరా. భరింపజాల ఈ కఠినమదేలా. స్వామి
ఏమని పలికావు
కరుణించు, నా పైన దయవుంచు. మనసార ప్రేమించాను, పడచు కత్తెను, మిడిమిడి ప్రా మిడిమిడి ప్రాయములో ఉండబడినటువంటి దానను నీకు మనసిచ్చాను. ఇక నేను భరించ జాలను, ఈ విరహ తాపమునకు భరించజాలను. ఏ నీవే నాకు భర్తవు ఇక,
చూడు. అయ్యో, నన్ను ప్రా నన్ను ప్రేమించరు, నా దానమైతే వారికి నేనేమన్నాను?
ఇక నువ్వే.
భీష్మునికి అడ్డుపోయాను.
పోయావు.
అప్పుడు నువ్వు ఏం చేశావు? ఒక్క మాట అన్నావా? అయ్యా, ఎంగిలితో సమానమైన విస్తరితో సమానమైన వాడి సాల్వుడు, అతన్ని ప్రేమించారు, ఇతన్ని కొట్టకూడదు, పాపం తగులుతుంది స్వామి, అతడు కాబోయే భర్త అని ఒక్క మాట అన్న చెప్పినవా నువ్వు? అప్పుడు
అప్పుడు సమయం లేదు కదా, ఎలా చెప్పవలను? అప్పుడు సమయం లేదు కదా.
నీ కొరకు ఏయ్ నీ కొరకు నా ప్రాణము త్యాగించాను, నా కాబోయే భార్యని నా ప్రాణముని అడ్డుపెట్టి తీసుకొని వెళ్తానని చెప్పాను. అప్పుడు ఒక్క మాట అయినా చెప్పినావా నువ్వు? కాదన్నావా? చెప్పు. భీష్మునికి సమాధానం ఇచ్చావా? నా భర్త అతన్ని ప్రేమించాను అన్నావా? ఇదేనా న్యాయము? ఇదేనా నీ ధర్మము? ఇదేనా నీ రాజలక్షణము? చేయండి, వెళ్ళు.
శరణం.
స్మరించదే కసరతి నయనా,
అందుకో.
ఓ స్వరసీనయన, నా భార్యవు కాదు, నన్ను స్మరించకూడదు, నా వద్దకి రాకూడదు, నన్ను అంటకూడదు, ముట్టకూడదు. క్షణమైన ఈ సౌముఖాపురి పట్టణములో నీకు స్థానమే లేదు, వెళ్ళు.
అయినా స్థానము లేదు, నీవు నా అర్ధాంగి కాదు వెళ్ళమంటున్నావా?
కాదు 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 కాదు, యువతి ఒప్పు,
ఒక్కసారి ఒక్కసారి ఆలోచించండి,
ఆలోచన లేదు.
ఆలోచించ
ఒకటే మాట మా రాజలక్షణము, మీలాంటి నీచమైన స్త్రీలను మేము చేసుకో. వెళ్ళు.
స్వామి, ఒక్కసారి.
ఒరేయ్, దాని మెడల పైన కట్టబెట్టి నెట్టించు.
ఎవరి మీద?
నన్ను కాదురా, ఆ నీచురాలి పైన.
మరి ఇంకెవరు? అబ్బా అయ్యా చెప్పిండు కదా, నీ మెడల మీద నాట బెత్తం పెట్టాట దొబ్బమన్నాడు.
సర్వేశ్వర,
గా వాణ్ణి చేసుకుంటావా అనవ్వా? నేనున్నా కాదవ్వా మంచిగా పోత వచ్చిన వాడు చెక్కగాడు ఏ ఏ ఏ ఏ అని వాడు.
మా బాధ బాధలు వాని బాధ వాడుకున్నాడు.
అయ్యా
ఆమె కింద నిలబడ్డది, నువ్వు బల్ల మీద నిలబడితేనే ఎత్తు కలిసింది.
అబ్బా ఇక వారాదు బాంజను అయినా మీ మెడల మీద నాట బెత్తం పెట్టమన్నాడు.
అకట నా బ్రతుకంతా లోపలను పెకసామాయే నేనేమి చేయుదును.
అక్కడ నా బ్రతుకు అవన్నీ లోపలను ఎకాసమాయేను.
అకట నా బ్రతుకంతా అవని లోపలను కామాయే నేనేమి చేయుదును. సర్వేశ్వర, అపకాల బాంధవ, దీనజన రక్షక, ఇక నాకు దిక్కు ఎవరు?
అతని వద్దకే పోతా భీష్ముడి వద్దకే.
సాల్వుడు వలదన్నాడు. కానా ఆ ధనుసును లేవనెత్తి మా ముగ్గురు అక్క చెల్లెలను తీసుకొని వచ్చినటువంటి వాడు భీష్ముడు. నన్ను చంపినా ఆయనే, నన్ను సాధినా ఆయనే, నన్ను పెళ్లి చేసుకున్నా ఆయనే. నన్ను కాదంటాడా? ధనుసు లేవనెత్తిన వాడు. సరే, ఏదో నా మనసు బుద్ధి కానా వెళ్ళి అతన్నే బ్రతిమలాడతా. అతను నన్ను చే చేపట్టాడా? చేపడతాడా?
అవ్వా ఎవరో ఎంబడవాడు తల్లడి
ఇది నాకు శిక్ష విషమా పరీక్ష. దేవమా ఇది నాకు శిక్ష విషమా పరీక్ష. సర్వేశ్వరా, ఇది ఏమ మాయా, ఇది ఏమ మాయా, సద తెలియదాయా, ఇది నాకు శిక్ష విషమా పరీక్ష. సర్వేశ్వర, ఏ తోడు లేని, ఏ తోడు లేని ఏకాకినైతి, ఏ తోడు లేని ఏకాకినైతి, నా తోడు నీవే ఓ దైవరాయా, ఇది నాకు శిక్ష విషమా పరీక్ష. సర్వేశ్వర, ఏమి నా బ్రతుకు ఇలా మారిపోయేది కారణము? ఏ తోడు లేని ఏకాకినయ్యాను. ఇక ఆయే నాకు దిక్కు, ఆయనే నాకు తీయుడు దైవమా. కన్నీటి దారా కలకాలమేనా, నా కన్నీటి దారా కలకాలమేనా, ఎన్నాళ్ళకైనాయి మన తీరబోదా, ఇది నాకు సీత ఇక మా పరీక్ష.
ఏంటంటే మాట
సర్వేశ్వర, అక్కడికి వెళ్ళాక నన్ను చేపట్టాడా?
బుద్ధి సర్వాన్ని
వెళ్ళుతాను, వెళ్ళి నా బాధ మొత్తం చెబుతాను. చెబితే నన్ను కాదంటాడా? కాదనడు. నిజమేనా అక్క?
విడిపోతారు.
ఈ ద్వారం ఇక్కడ ఉన్నవాడు ఎవరు? నువ్వేనా?
నేనే
నేనే బద్దనాయకుని, నేనే
నేనే బద్దనాయకుని.
ఏ పెద్ద మనిషివి.
పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు నేనే.
ఏంద్రా బామ్మది, మా అత్తకేమైందిరా? ఆగరా ఇప్పుడే. ఏంద్రా
కొడుకు పెట్టాడా?
కొడుకు పుట్టిండారా? చాలు లాంజావాడుగా.
ద్వారక
ఏందమ్మా
రాజు ఉన్నాడా? మహారాజు
అయ్యా
ఇప్పుడే పోయిండు దొడ్డికి పోతే నేను ఆ లోటలో నీళ్ళు పట్టుకొని పోయి వచ్చినాయి సత్యంకిత్తున్నా. అమ్మా ఈయన ఉండు.
అంతే చాలు. దారికి
అయ్యా నమస్తే.
ఎవరు?
అమ్మాయి.
అరే ద్వారం కాడ కావాలి ఉండేది సభస్థలికి ఎందుకు వచ్చావు?
నమస్తే నమస్తే
ఒక అమ్మాయి వచ్చేది, మరి ఆ దర్బార్ కాడ అక్కడ నిలబడ్డాది. ఉండడా మహారాజు అంటే ఇప్పుడే
అమ్మాయి అంటే ఎవరది?
ఎవరో
ఆడత్రి ఆడత్రి
ఎవరో నాకు కూడా తెలియదు. ఆడా స్త్రీ త్రీ త్రీ.
ఏం పేరు అమ్మాయి పేరు? అడిగిరా, పేరు అడిగిరా.
అవ్వా నీ పేరేందమ్మా?
నా పేరా? అంబ వచ్చేదని చెప్పు. అంబ అంబ
అంబా.
అంబ అంబ.
అయ్యా అంబా
సరే ఆగరా, బిందెలతో నీళ్ళు తెప్పిస్తా, మీద పోపిస్తా.
అంబా
పది బిందెలు నీళ్ళు.
ఆయరాదిరా.
అంబ అనే అమ్మాయి.
వచ్చింది.
ఓహో, స్వయంవరంలో ఉన్న దర్శులు ఏమనెత్తి ముగ్గురు అమ్మాయిలను తీసుకొని వస్తుంటే
అయితే మనం రానుగా రథములు ఏడవలేదు అని ఆరారు. రథముల ఏడిసిన ఆమె
కావేరయ్యా ఏడ్చింది
ఎక్కడా
అక్కడనే
రథమురా.
నేను చెప్తాను వినరా.
రథముల రథముల ఏడిసింది.
అరే నేను చెప్తాను వినరా.
చెప్పయ్యా.
స్వయంవరంలో ధనుసు లేవనెత్తి ముగ్గురు అమ్మాయిలను తీసుకొని వస్తుంటే సాలుని నేను ప్రేమించానని వెళ్ళిపోయింది అంబ.
అంబ
ఆ అమ్మాయి ఇప్పుడు తిరిగి మన వద్దకు వచ్చింది.
వచ్చిందయ్యా.
అంతే కదా నువ్వు అనేది అన్నావా ఇట్లా?
అంతే.
ఇప్పుడే అంటాడు అదే రాగినాక బస్తాడికి పోయినాక పైసలు పట్టుకో.
కొద్ది ఆగినాక తెల్లరగట్ల దొడ్డు పోయి వచ్చినాక బాయిలో పోయి
అరే
అయ్యా
దయామయుడైనటువంటి భీష్ముడు వదిలిపెడితే నేను వెళ్ళి సాలుని పెళ్లి చేసుకుంటున్నా, భీష్మునికి శుభలేఖ ఇచ్చి వస్తానని రావచ్చు. అప్పుడు అన్నది, సాలుడు కాదంటే తిరిగి నీ వద్దకి రాను, ఒకవేళ వస్తే శుభలేఖ పట్టుకొని వస్తానన్నది.
అంతేనా?
అందుకే రావచ్చు. పాపము అమ్మాయిని ఇటు ప్రవేశపెట్టు,
అవ్వా అన్నాడు కదా, అన్నాడు కదా నిన్ను
ప్రసవింపజేయమన్నది.
ప్రసవించజేయమని
అక్కడికి రమ్మని అన్నాడు,
నిన్ను ప్రసిద్ధ చేయమని.
నిన్ను ప్రచి చేయమన్నాడు
కాదు కదా, రీతి కదా.
ప్రవేశపెట్టమన్నాడా?
అన్నాడు.
అంటే రమ్మన్నాడు.
ఒక్కటి గోండ్రుగాడు ఒక్కటి మార్పు తెమ్మన్నాడు, కూర అండుమను ఆమెను అన్నాడు.
ఇవ్వ ఇవ్వ
రాత్రి
అయ్యో రా రాదు.
ఇవ్వ
ఏ ఏ ఏ ఏ
భీష్మ స్వామి, మీకు ఇదే వందనములు వందనములు స్వామి.
ఓ అంబ, కుశలమేనా?
క్షమే స్వామి,
క్షేమమేనా? సౌడింబికాపురి పట్టణానికి ప్రయాణమై వెళ్ళినటువంటి దానివి మళ్ళీ రావడానికి కారణము ఎందుకు వచ్చాను?
మీ వద్దక వచ్చాను, ఏదో వచ్చాను అయ్యా. తెలిసి తెలియని దానను చెంతన తనయ కలికి కరుణించుమా. తెలిసి తెలియని దానను చెంతన తనయ చెంతన తనయ కలికి కరుణించుమా. తెలిసి తెలియని దానను చెంతన తనయ. ఇలలో నాయల్దో ఇంత దోషము లేదు. అయ్యా స్వామి, ఇలలో నాయందో ఇంత దోషము లేదు. పదపాడు రాజంబో ప్రాముగా మేలోమా తెలిసి తెలియని దాన
పాడని పాదములను నమ్మితినయ్యా,
పదపాడని పాదయుగము నమ్మితినయ్యా. తెలిసి తెలియని దానను చెంతన తనయ.
రాజా స్వామి
ఏమి
చూడు, ఏదో తెలిసి తెలియనటువంటి అమ్మాయిని, అందులకు నీ మనసును క్రోధపడక ఈ యొక్క మూడో వృత్తిలో ఉన్నటువంటి అమ్మాయిని కాపాడతావని, నన్ను దరిచేర్తావని నీ వద్దకి వచ్చాను. నీ పాదములు నమ్ముకుంటూ వచ్చాను, నన్ను కరుణించు.
అంబా, నువ్వు అనే మాట నాకేమాత్రం అర్థం కావటం లేదు. నేను తెలిసి తెలియని దానిని, మూడవ వృత్తిలో ఉన్నటువంటి ఆడదాన్ని నన్ను కాపాడుతావని, నన్ను క్షమిస్తావని, నన్ను రక్షిస్తావని నీ పాదములే నమ్ముకొని వచ్చాను అంటున్నావు.
గంతే.
చూడమ్మా, నేను కాపాడడం ఏమిటి, నా పాదాలు నమ్ముకొని నువ్వు రావడం ఏమిటి? నేను సాలుడనే మహారాజును ప్రేమించాను, నీ తమ్ముని నేను పెళ్లి చేసుకోను, నీ తమ్మునితో నాకు అక్కర్లేదు, నన్ను వదిలిపెడితే నేను నేను ప్రేమించినటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకొని హాయిగా ఉంటానని మార్గ మధ్యలో నా రథము దిగి వెళ్ళిపోయావు. మరి సాలుని దగ్గరికి వెళ్ళావు. సాలుడు ఏమన్నాడు? నువ్వు వెళ్ళినటువంటి చరిత్ర ఏమి, ఎలా వెళ్ళావు, ఏమన్నాడు, తిరిగి ఎందుకు వచ్చావు, వివరం అంతా చెప్పు.
నీవు విడిచి నీవు వెళ్ళమన్నావు, నిన్ను నమ్ముకున్నాను. నీ మనసును గొప్పగా ఆలోచించి అయ్యో ప్రేమించినటువంటి అబ్బాయి మీద ప్రేమ ఉన్నదో అని నీవన్నావు అని నా నీవు సెలవిచ్చిన వారి వద్దకి వెళ్ళాను. వెళ్ళితే అన్నాడు కదా, నీవెక్కడి నుంచి వచ్చావు, నీది ఏ పట్టణము, నీ పేరేంటి, నీవు ఎవరో నాకు తెలియదని నన్ను క్రోధం చేశాడండి.
తెలియదని ఎట్లా అంటావు? నువ్వు ప్రేమించినవేమో, నువ్వే ప్రేమించినావు, మేమిద్దరం ప్రేమించుకున్నాం అన్నావు.
గ్రామ దగ్గర ఎక్కడి
మరి ప్రేమించుకున్నాక నువ్వు ఎవరు అని ఎందుకు అట్లా అంటాడు?
ఏమో ఏమో మరి ఆయనకి ఎరక, నాకు తెలియదు.
ఆఫీసులు ఎగిరిపోవద్దు.
కాదన్నాడా?
అవును
నీ ప్రేమ అంగీకరించను కాదని వెళ్ళగొట్టాడు, అంతేనా?
అవును, ప్రేమ పేలైంది, ప్రేమ పేలైంది.
ఆకలి అంటున్నప్పుడు అన్నాడు.
ప్రేమ పేలైతే గడ్డి మందు తాగాలి, నా దగ్గరికి వచ్చి కాళ్ళు మొక్కితే ఉంది.
తిలలో నాయందో ఇంత దోషము లేదు,
ఆ ఇలలో నాయకుడు ఇంత దోషము లేదు.
పదపాడని బాధ యుగములు నమ్మితి తెలిసి తెలియని దానను చింతన తనయా
కలిసి మన్నించుమా తెలియని దానను.
రాజా. ఆ ఆ.